ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పౌలు అరియోపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, Athens వారులారా, మీరు సమస్త విషయములలో అతి దేవతాభక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. ఆయన అందరికిని జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు గనుక తనకు ఏదైనను కొదువ ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగు చేసి ఉన్నాడు. ఆమేన్. ప్రభునందు ప్రియా దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖన నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున మీరు మాకిచ్చిన ఈ లేఖన భాగమును మా కొరకు దీవించుమని, ఈ లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి కృప చూపమని, మీరే మాకు బోధించి నేర్పించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన లేఖన భాగమును మనం ఆలోచన చేసినట్లయితే మరి నిన్నటి దినాన్న చెరసాల నాయకుడు మరి రక్షణ పొందుకున్నట్లుగా, దేవుని యొక్క మరి నామమును అంగీకరించినట్లుగా మనం చూసాం. ఆ తరువాత మరి అపోస్తులైనటువంటి పౌలు సీల బయలుదేరి మరి తెస్సలోనిక సంఘానికి, తెస్సలోనిక పట్టణానికి వచ్చినట్లుగా మరి వారు బయలుదేరి ఆయా ప్రాంతాలు, ఆయా ప్రదేశాలను సందర్శిస్తూ దేవుని యొక్క నామాన్ని ప్రకటిస్తూ మరి వారు ప్రయాణం చేస్తూ వస్తూ ఉండగా మరి వారు తెస్సలోనిక సంఘానికి, తెస్సలోనిక పట్టణానికి వారు వచ్చినట్లుగా మనం చూడవచ్చును. ఈ పదిహే పదిహేడవ అధ్యాయములో మనం చూస్తే పౌలు సీల మరి తెస్సలోనికకు వస్తారు. తెస్సలోనికకు వచ్చినప్పుడు మరి దేవుని యొక్క సువార్తను బలముగా ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ తెస్సలోనికలో ఉన్నటువంటి కొంతమంది గ్రీసు దేశస్థులు, మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది యూదేతరులు దేవుని యొక్క నామాన్ని మరి అంగీకరించి దేవుడు మరి మృతులలో నుండి మృతులలో నుండి లేచుట అగత్యము, మరి యేసు ప్రభులు వారు చనిపోయి తిరిగి లేచినటువంటి వాడు, ఆయన ఆరోహణమై దేవుని యొద్దకు వెళ్ళాడు, మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు. కాబట్టి మరి ఏ నామమున రక్షణ మీకు కలుగదు, యేసు నామమునే రక్షణ కలుగును. మరి మేము ప్రకటిస్తున్నటువంటి ఈ యేసే క్రీస్తు అయి ఉన్నాడని మరి గట్టిగా ప్రకటించినప్పుడు ఆ తెస్సలోనికలో ఉన్నటువంటి ప్రజలు కొంతమంది దేవునిని అంగీకరిస్తే, కొంతమంది యూదులు మరి పోకిరి వాళ్ళను మరి వెంట వేసుకుని మరి పౌలును శీలను మరి సభకు అప్పగిస్తారు. ఆ సభ పేరే అరియోపగు అరియోపగు అనేటువంటి సభ. ఆ సమాజ మందిరపు అధికారులు వారందరూ కూడా మరి తెస్సలోనికలో ఉన్నటువంటి ఆ అరియోపగు అనేటువంటి సభకు వారిని అప్పగించినప్పుడు వారు మరి ఒక మాట అంటారు, ఏమిటో తెలుసండి? భూలోకమును తలక్రిందులు చేసేవారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేశారా? భూలోకమును తలక్రిందులు చేసేటువంటి వారు ఇక్కడికి కూడా వచ్చారు, ఆ యేసునామమును ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి యాసోను అనేటువంటి సహోదరుడు వీరిని చేర్చుకుని వీరికి ఆతిథ్యం ఇస్తున్నాడు. వీరు భూలోకమును తలక్రిందులు చేసేటువంటి వ్యక్తులు. ప్రియ దేవుని జనాంగమ, భూలోకమునే తలక్రిందులు చేసేటువంటి వ్యక్తిగా మరి ఆనాటి మరి పౌలు గారిని మరి వారు అనటం ఎంత గొప్ప విషయమో చూసారా? భూలోకమును తలక్రిందులు చేసేటంతగా ఆయన దేవుని యొక్క నామాన్ని ప్రకటించాడు. దేవుని యొక్క నామాన్ని మరి నలుమూలలా విస్తరింపచేశాడు. అనేక సంఘాలను అనేక మరి పట్టణాలలో ఆయన స్థాపించగలడానికి గల కారణం అనేకమైనటువంటి పట్టణాలు, ప్రాంతాలను ఆయన మరి తిరగడం, అన్ దూరము అనేటువంటిది లేకుండా మరి ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి, మరి ఆ రోజున విమానాలు కానీ రైళ్లు కానీ అలాంటివి ఏమీ లేవు కదూ. మరి ఒక పట్టణం నుండి ఇంకొక పట్టణానికి కాలినడకనో లేదా సముద్ర మార్గమునో వెళ్ళవలసి వచ్చేది. కాబట్టి ఆయా పట్టణాలు, ప్రాంతాలలో దేవుని యొక్క నామాన్ని ఎంత బలముగా ప్రకటించారో మనము ఈ మాట ద్వారా మనం తెలుసుకునవచ్చును. పౌలు గారు సువార్త ప్రయాణము ఎంతో మరి ప్రయాసతో కూడుకున్నటువంటిది. ఆయన ఎంతగా ప్రయాసపడ్డారో మనం ఇక్కడ ఆలోచన చేయవచ్చును. ఈ పదిహేడవ అధ్యాయములో తెస్సలోనికకు వచ్చినటువంటి పౌలు గారికి మరి అక్కడ కొంత చేదు అనుభవం ఎదురైతే అక్కడ యాసో అనేటువంటి ఒక సహోదరుడు అతన్ని మరి చేరదీయటం, మరి అరియోపాగు సభకు వారు మరి అప్పగింపబడటం, వారు మరి వీరిని మరి అక్కడ నుండి వెళ్ళిపోమని అడగడం, తరువాత అక్కడ యేసును నమ్మినటువంటి సహోదరులు పౌలును శీలను బెరయకు పంపిస్తారు. తెస్సలోనిక నుండి బెరయకు వచ్చినటువంటి పౌలు శీలలు మరి ఆ యొక్క మరి సమాజ మందిరములలో వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే పదిహేడవ అధ్యాయము మరి పదకొండవ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులయుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. ప్రియ దేవుని జనాంగమా, తెస్సలోనికలో ఉన్న ప్రజల కంటే బెరయలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఆసక్తిని చూపారు. దేవుని యొక్క వాక్యాన్ని సేవకులు అపోస్తులు ప్రకటిస్తూ ఉండగా ఆ వాక్యములు లేఖనములో ఉన్నవో లేవో అని వాటిని పరిశీలన చేస్తూ వచ్చారంటండి. ఎంత గొప్ప మరి నిరీక్షణ! దేవుని యొక్క ప్రజలు ఈ రీతిగా మరి ఆలోచన కలిగి ఉండాలి. ఏ బోధన పడితే ఆ బోధన వినకుండా వాక్యము సత్యమైన వాక్యము మనకు ప్రకటింపబడుతుందా లేదా, ఈ వాక్యములో దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడా లేదా అనేటువంటి మరి జ్ఞానము జ్ఞానముతో ఈ రోజున మనము దేవుని వాక్యాన్ని వినాలి. ఎందుకంటే ఆయన చెప్పారు కదా, అంత్యకాలమున మరి అన్య బోధలు అనేకములు మరి మీలోకి వస్తాయి. కాబట్టి ప్రతి బోధ నాదే అని మీరు భ్రమపడవద్దు. మీరు అలా భ్రమపడకుండా ఉండాలి అని అంటే ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి, దేవుని వాక్యాన్ని చదవాలి. కాబట్టి బెరయాలో ఉన్నటువంటి ప్రజలు మరి పౌలు శీలలు చెప్తున్నటువంటి మాటలు దేవునియా కావా, వాక్యంలో ఉన్నవా లేవా అని వారు ప్రతిదినము కూడా మరి వాక్య లేఖనాలను మరి చదువుతూ వారు చెప్పిన మాటలను బేరీజు వేసుకుంటూ ఇది దైవవాక్కు, ఇది మనుష్యవాక్కు అనేటువంటిది మరి వారు సెపరేట్ చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని విన్నట్టుగా అంగీకరించినట్లుగా మనం చూడగలం. అయితే ఇక్కడ కూడా మరి సహోదరులు మరి దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారని తెలుసుకున్నటువంటి మరి తెస్సలోనికలో ఉన్నటువంటి యూదులు మరి ఇక్కడ బెరయాకు కూడా వచ్చి మరి పౌలు శీలకు వ్యతిరేకంగా వారి మీదకి మరి ఉసుగొలుపుతారనమాట. అప్పుడు ఈ బెరయాలో ఉన్నటువంటి సహోదరులు పౌలును మరి ఏథెన్సు పట్టణానికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించి అతనిని సముద్ర మార్గము గుండా ఏథెన్సు ప్రాంతానికి పంపిస్తారు. ఏథెన్సు ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేసినట్లయితే ఏథెన్సు పట్టణస్తులందరూ కూడా బహు విగ్రహారాధికులు. వారి యొక్క ప్రతి సందు కూడా, ప్రతి మూల కూడా ఆ పట్టణమును మనం పరిశీలన చేసినట్లయితే బహుదేవతా ఆరాధికులుగా వారు ఉన్నారు. వారు ఎవరికి తోచినటువంటి ఆకారాన్ని వారు చేసుకుని మరి వాటిని పూజించేటువంటి బహు దేవతా ఆరాధికులుగా ఉన్నారు. మరి దేవతా ఆరాధికులుగా ఉన్నటువంటి ఆ ఏథెన్సు పట్టణానికి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి దేవుని సువార్తను తీసుకెళ్లిన వాడుగా పౌలు గారు మనకు కనబడుతూ ఉన్నారు. ఏథెన్సు పట్టణాన్ని ఆయన మరి చుట్టుతూ ఏథెన్సు పట్టణంలో ప్రతి చోట కూడా ఆ యొక్క మరి దేవత మరి మందిరాలను చూసి ఆయన యొక్క ఆత్మ ఎంతో పరితాపం చెంది ఇక ఆలస్యం చేయకూడదు, వీరు ఎంతో అజ్ఞానంతో ఉన్నారని చెప్పి ఆ పట్టణమంతా కూడా ఆ యొక్క సమాజ మందిరములోను, వారి యొక్క సమాజ మందిరములో కాదు మరి భక్తిపరులైనటువంటి యూదులతోనూ సంత వీధులలోనూ మరి ఆయన ఎక్కడెక్కడ చెప్తూ ఉన్నారంటే ఆయన సంత వీధులలోను, పట్టణపు సందులలోను, మూలలలోను ఆ పట్టణమంతా కూడా కలి తిరుగుతూ ప్రజలను దేవుని వైపు, దేవుని యొక్క వాక్యం వైపు త్రిప్పడానికి ప్రయత్నం చేశాడు. అయితే వారు ఎలాంటి ప్రజలంటే ఏథెన్సు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారంటండి, ఇక్కడ పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే, ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. ఏథెన్సు పట్టణపు ప్రజలు ఎలాంటి వారంటండి, మరి దేవతలను ఆరా ఆరాధించటం, దేవతలను పూజించటం, మరి వారు ఆరాధిస్తున్నటువంటి, వారు పూజిస్తున్నటువంటి దేవతలకు మరి శక్తి, బలము అలాంటిది ఏమీ లే ఏమి ఏదైనా ఉందా లేదా అనేది కూడా గ్రహించలేనటువంటి అజ్ఞానముగా వారు ఉంటూ వారి యొక్క పరిస్థితి ఏంటంటండి, దేని యందు ఆసక్తి కలిగి ఉన్నారంట, ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట యందును వినుట యందును మాత్రమే తమ కాలము గడుపుచుండేటువంటి ప్రజలు. ప్రియ దేవుని జనాంగమా, athens పట్టణపు ప్రజలు ఎలాంటి వారంటే అంటే ఏదైనా ఒక కొత్త సంగతి ఎవడో ఒకడు వచ్చి ఏది చెప్తే అది వినేసి ఒక క్రొత్త సంగతి వినుట యందును, అలాగనే మరలా మరి ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట వలనను వినుట వలనను వినుట యందును మాత్రమే వారు తమ మనస్సులను ఉంచి తమ జీవితాలను వ్యర్థపరుచుకున్నటువంటి ప్రజలు. athens ప్రజలు ఎవడో ఒకడు ఏదో ఒక క్రొత్త విషయాన్ని చెప్తే దాన్ని వినటానికి ఆసక్తి చూపేటువంటి ప్రజలు. అంతేకాని ఏది సత్యమో ఏది మరి జీవము అనేటువంటిది వారు పట్టించుకునేటువంటి వారు కాదు. ఎందుకంటే వారు బహుదేవతా ఆరాధికులు. ఎందుకంటే ఏథెన్సు athens పట్టణం అంతా కూడా బహుదేవతలతో మరి మరి అక్కడ మరి వారు కలిగి ఉన్నారు. దేవత ప్రతిమలు, దేవతా ఆలయాలు అనేకములు కూడా అక్కడ మరి పౌలు గారు చూసి మరి పరితాపము చెంది ఆయన సంత వీధులలోను మరి పట్టణము ప్రతి మూలలోనూ నిలబడి దేవుని వాక్యాన్ని బలముగా ప్రకటించినప్పుడు వారు వినేవారుగా లేకుండా మరి క్రొత్త విషయాలను మరి ఎవరైనా చెప్తే వినేటువంటి మనస్సు కలిగినటువంటి ఈ వ్యక్తులు మరి అక్కడ మరి దేవుని యొక్క పునరుత్థానమును గూర్చి, యేసు పునరుత్థానమును గూర్చి పౌలు గారు చెప్తా ఉంటే వారు ఏమన్నారో తెలుసండి? వీడు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకున్నారట. అన్య దేవతలను ప్రచురిస్తున్నాడు వీడు, మా దేవతల గురించి చెప్పటం లేదు, వీడు ఎవడో కొత్తవాడు వచ్చాడు అన్నారే తప్ప మరి వీరి యొక్క మరి వీరి యొక్క మరి వీరు దేని మీద తమ జీవితాలను గడుపుతున్నారు? ఏదో ఒక క్రొత్త విషయాన్ని చెప్పడం, ఏదైనా క్రొత్త విషయం వినటం మాత్రమే మరి వీరు కాలం గడిపేటువంటి ఈ వ్యక్తులు మరి వారికి తెలియనటువంటి మరి యేసు ప్రభువును ప్రకటిస్తూ ఉంటే దాన్ని గ్రహించకుండా మరి మూయబడినటువంటి హృదయాల చేత మరి అన్య దేవతలను ప్రచురిస్తూ ఉన్నాడు అని ఇక్కడ వారు మాట్లాడుతూ ఉన్నారు. మరి దేవత అని అంటే ఇక్కడ కింద మరి దానికి మరి పర్యాయ పదముగా ఏమొచ్చిందో తెలుసండి? దెయ్యము అని. ప్రియ దేవుని జనాంగమా, దేవతలను ఆరాధిస్తూ ఉన్న మరి athens పట్టణకు వారికి ఆయన నిలబడుతూ అంటాడు కదా, athens వారులారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గల వారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. సమస్త విషయములలో మీరు అతి దేవతాభక్తి గలవారై ఉన్నారని నాకు తెలుస్తుంది. కాబట్టి నేను మీ యొక్క పట్టణాన్ని సంచరిస్తూ తిరుగుతూ ఉండగా ఒక మరి ఒక మరి ఒక బలిపీఠము నాకు కనబడింది. మీరు బలి అర్పించేటువంటి ఒక బలిపీఠము నాకు కనబడింది. ఆ బలిపీఠం మీద ఎలాగున రాయబడి ఉంది అని ఆయన అంటాడు కదా, తెలియబడని తెలియ తెలియబడని దేవునికి ఆ బలిపీఠం మీద రాయబడినటువంటి మరి మాటను మీకు తెలియచెప్తున్నాను. ఏమిటంటే తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. మీరు బలిస్తున్నటువంటి దేవుడు తెలియబడని దేవుడు. ఆ దేవుడు ఎవరో అతనికి పేరు కూడా లేనటువంటి మరి దేవుడిని మీరు ఆరాధిస్తూ ఉన్నారు. మీ దేవతా ప్రతిమలు, మీ దేవు మీ దేవుళ్ళు మరి పేరు లేనటువంటి వారు. ఇవన్నీ కూడా మనుష్యుల, మరి దేవుడు అంటున్నాడు కదా, మనుష్యుల కల్పన, చమత్కార కల్పన వలన మలచబడినటువంటి ఇవన్నీ కూడా మీరు ఆరాధించేటువంటి ఈ విగ్రహాలు, ఈ యొక్క దేవతా ప్రతిమలన్నీ కూడా మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారముతో పొదగబడినటువంటివే. వీటిలో జీవము లేదు, వాటిలో మరి శక్తి లేదు. అవి మనుష్యుల చేత చెక్కబడిన చమత్కార కల్పనల వలన మనిషి ఊహలో నుండి మనిషి తనకు నచ్చిన రూపమును చేసుకుని మరి వాటికి బంగారమును మరి పొదిగినప్పుడు వాటిని దేవతలుగా దేవుళ్ళుగా మీరు ఆరాధిస్తూ ఉన్నారు. కానీ నేను ప్రకటించేటువంటి దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మరి యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక జాతి మనిషి నుండి ప్రతి జాతి మనిషిని పు సృష్టించి ఒకవేళ మరి దేవుని యొక్క మరి దేవుని స్థానాన్ని పొందుకోవాలని, దేవుని యొక్క మరి దేవుడు ఎక్కడైతే నివసిస్తూ ఉన్నాడో ఆ స్థలంలో ఉండటానికి వారందరినీ కూడా మరి తీసుకుని వెళ్ళటానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు అని ఆయన మరి ఎలాంటి వాడో చెప్తా ఉన్నాడు. జగత్తును అందలి సమస్తమును జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువైనందున హస్తకృతములైనటువంటి ఆలయములో నివసింపడు అని ఆయన అందరికీ జీవమును ఊపిరిని మరి సమస్తమును దయచేయువాడు అని మరి తాను ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభుల వారిని గూర్చి అక్కడ ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది మరి ఏథెన్స్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు ఆ విషయాలను ఆలోచన చేస్తూ ఉండగా, కొంతమంది అయితే మరి వాటిని పరిశీలన చేస్తూ ఉండగా, కొంతమంది అయితే అసలు ఆ మాటలు మిన్ను పట్టించుకున్నవారు కాదండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘానికి మరి పత్రికలు రాయటానికి మరి ఎంతగా ఆయన కష్టపడ్డారు. మరి తెస్సలోనిక సంఘము మరి తరువాత తరువాత ఏ రీతిగా ప్రభువును అంగీకరించిందో మరి ఆయన పత్రికల ద్వారా మనకు తెలియచేశాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, మరి అక్కడ ఏథెన్సులో నిలబడి ఆయన ప్రకటిస్తూ ఉండగా మరి సమస్తమును సృష్టించినటువంటి దేవుని ఆరాధించకుండా మనుషుల చమత్కార కల్పన వలన మలచబడినటువంటి విగ్రహములను మీరు ఆరాధిస్తూ ఉన్నారని అక్కడ అతి దేవతా ఆరాధికులైనటువంటి athens పట్టణస్తులందరికీ కూడా యేసు ప్రభు నామాన్ని ప్రకటించినటువంటి గొప్ప దైవజనుడు పౌలు గారు. ప్రియ దేవుని చిన్నంగమ, ఈ రోజున మనం చూసినట్లయితే తెలియబడని దేవునికి అనేటువంటి ఆ యొక్క నామాలను ఆరాధిస్తూ దేవుని యొక్క శక్తిని అనుగ్రహి మరి పొందుకొనకుండా, నిజ దేవునిని తెలుసుకొనకుండా ఇప్పటికీ కూడా అనేక దేశాలలో అనేక పట్టణాలలో మరి మరి ప్రజలు ఉన్నారు. అలాంటి వారికి సత్య దేవుని సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ఆనాడు మరి పౌలు గారు athens పట్టణంలో అంత బలముగా ప్రకటించడానికి గల కారణము మరి దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపింపబడిన వాడై నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగినటువంటి వ్యక్తిగా పౌలు గారు మనకు కనపడుతూ ఉన్నాడు. ఆయన అంటాడు కదా, దేవుడు మరి ఇలాగున athens ప్రజలారా, మీరు ఈ రీతిగా మరి మరి ఆ దేవతా భక్తి కలిగిన వారై తెలియబడిన వాటిని మొక్కుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఆ అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా వదిలివేశాడు. అయితే ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మారు మనసు పొందకుండా ఈ లోకంలో నీవు నిలిచిపోతున్నట్లయితే మరి తీర్పు తీర్చేటువంటి ఒక దినముంది, ఆ రోజున నీవు తీర్పులో నిలబడతావు అని పట్టణస్తులందరికీ కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు దేవుడు ఆ అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా వదిలేశాడు. అది అజ్ఞాన కాలమని దేవుడే మరి మరి క్షమించి ఈ భూమి మీద మనుష్యులను ఆయన అందరినీ రక్షించాలని, ఈ పాపములో నుండి, ఈ పాప కోపములో నుండి, చీకటిలో నుండి మరి వెలుగులోనికి రావాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడని మరి బలముగా మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అప్పటికి అంగీకరించలేదండి. కొందరైతే మృతుల పునరుత్థానం గురించి విన్నప్పుడు కొంతమంది అపహాస్యం చేశారట. అన్ ఎంత మరి అజ్ఞానపు మూర్ఖులైనటువంటి ప్రజలు ఆ athens పట్టణంలో ఉన్నారో అట్లాంటి అజ్ఞానపు ప్రజలకు కూడా దేవుని యొక్క సత్య సువార్తను మరి ప్రకటించిన వాడిగా మరి పౌలు గారు మనం మనం కనపడుతూ ఉన్నారు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నంగమ, మరి అక్కడ కొంతమంది స్త్రీలను మరి దియోము మరి దియోనుసియు, దమరి అరియోపగీయుడైనటువంటి మరి కొంతమంది తప్ప ఎవరును కూడా దేవునిని అంగీకరించలేదు. కానీ తరువాత మరి సువార్త ప్రకటన తరువాత మరి అక్కడ సంఘమును ఏర్పాటు చేశాడు పౌలు గారు. తెస్సలోనిక సంఘం మరి రెండు పత్రికలు ఆయన వ్రాయడానికి ప్రభు కృప చూపాడు. అక్కడ కూడా సంఘం ఏర్పాటు చేయడానికి ఆత్మదేవుడు కార్యం చేశాడు. కాబట్టి ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే మన చుట్టూ అనేక మంది మరి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడినటువంటి అనేకమైనటువంటి దేవతారాధికులు మనకు కనబడుతూ ఉన్నారు. వారు మరి దేవుని యొక్క నామాన్ని కూడా తెలుసుకొనకుండా దేనిని పడితే దానిని ఆరాధించేవారు మనకు కనబడుతూ ఉన్నారు. వారి భక్తిని మనము అపహాస్యం చేయకూడదు. ఎందుకంటే వారు అజ్ఞానములో ఉన్నారు. సత్యాన్ని వారికి తెలియపరచాలి తప్ప వారు పూజించేటువంటి మరి దేవుళ్ళను మనము కించపరచకూడదు. వారి విశ్వాసమును మరి వారు దేని మీద విశ్వాసం ఉంచుచున్నారో వారిని జ్ఞానయుతులుగా మార్చాలి తప్ప వారి యొక్క భక్తిని మనము మరి అవమానపరచకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి ఆయన రూపమున చేయబడినటువంటి వారే. కానీ ఈ లోకపు అపవాది సాతాను అటువంటి వ్యక్తి మరి వారి హృదయాలను తిప్పివేసి వారిని అజ్ఞానములో మరి ఉంచి ఉంచుచూ వస్తూ ఉన్నాడు. ఇంకను వాడు గర్జించు సింహము వలె తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే వాని నామాన్ని ఎరిగినటువంటి వారు ఎవరైనా ఒకవేళ యేసునామాన్ని అంగీకరిస్తారేమోనని వారిలో ఈ యూదేతరులు ఏ విధంగా అయితే ఆ రోజున మరి పౌలు శిలలకు వ్యతిరేకంగా లేచారో ఆ విధముగా తన సైన్యాన్ని ఏర్పరచుకుంటూ ఉన్నాడు. అంచె దినమున మరి ఈ రీతిగా ఉన్నటువంటి ప్రజలను అజ్ఞానముతో మూర్ఖముతో ఉన్నటువంటి ఆచారబద్ధమైనటువంటి భక్తిని చేస్తున్నటువంటి వారికి మరి యేసు నామము ప్రకటించబడకపోతే వారిని ఎవరు రక్షిస్తారు? మరి తీర్పు దినము ఒకటి ఉంది కదా, ఆ తీర్పు దినమున నిలబడినప్పుడు దేవుడు అడుగుతాడు, నా సువార్త మీ దగ్గరికి వస్తే మీరు అపహాస్యం చేశారు. మరి వారు తీర్పులోనికి వెళ్ళి వాళ్ళు నశించటం ఏ ఒక్కరికి కూడా మరి దేవునికి ఇష్టమైన కార్యం కాదు కదా. కాబట్టి అంతటా అందరూ మారు మనసు పొందాలి. యేసు యొక్క మరి ఉద్దేశము, ఆయన కోరిక ఏంటంటే, యేసు ప్రభుల వారు తన చేతులు చాచి ఇప్పటికీ పిలుస్తూ ఉన్నాడు. ఇట్లాంటి దేవతా ఆరాధికులు అనేక మంది Athens పట్టణంలో ఉన్నట్లుగానే మన చుట్టుపట్ల కూడా ఉన్నారు కదూ. కాబట్టి రక్షింపబడినటువంటి నీవు అజ్ఞానముతో ఉన్నటువంటి, మూర్ఖములో ఉన్నటువంటి, ఆచారములో ఉన్నటువంటి వారికి జ్ఞానయుక్తమైనటువంటి యేసు మాటలు ప్రకటించాలి కదా. ఆ రీతిగా నీవు ప్రకటించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు నీ పట్ల ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ రోజున ఆత్మ కలిగినటువంటి పౌలు గారు మరి దేవతారాధికులైనటువంటి ఒక పట్టణానికి దేవుని యొక్క సువార్తను మోసుకుని వెళ్ళి పట్టణాన్ని కదిలించినట్లుగా వారు అన్నారు కదా, భూమిని తలక్రిందులు చేసేటువంటి వ్యక్తులు మన ప్రాంతానికి కూడా వచ్చేసారు అని తెస్సలోనికలో ఉన్నటువంటి మరి ఆ యొక్క సమాజ మందిరపులు ఆ పట్టణపు వారు అన్నారు. కాబట్టి పౌలు గారి సువార్త మరి ఎంతగా ప్రభావం చూపిందో ఆ దినాన్న మనము ఆలోచన చేయవచ్చును. మరి భూమిని తలక్రిందులు చేసేటువంటి భక్తి, అంత భక్తి మనం చూపకపోయినా కనీసము నీవు మరి దేవుని యొక్క తీర్పులో నిలబడకుండా నిన్ను నీవు రక్షించుకున్నటకు ఆయన వచ్చే వచ్చే పర్యంతము నీవు విశ్వాసం కలిగి ఉండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. నీ విశ్వాస జీవితంలో ఒక్కరికైనా సువార్త ప్రకటించావా? అనేక మంది మరి నీకు మరి దేవునిని ఎరుగినటువంటి వారు తారసపడుతూ ఉన్నారు. వారికి యేసు నామాన్ని మరి నీవు పరిచయం చేశావా? దేవుడు నిన్ను అడిగితే నీవేం సమాధానం చెప్తావు? కాబట్టి ఈ రోజున Athens పట్టణంలో జరిగిన సువార్త ప్రకటన మరి వారి జీవితంలో ఒక గొప్ప మరి వెలుగును నింపినట్లుగా తర్వాత ఆయన సంఘమును స్థాపించి పత్రికలు వ్రాస్తూ మరి ఆయన వ్రాసినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఆ రీతిగా మరి దేవుని ఎరిగినటువంటి ప్రజలకు దేవుని యొక్క నామాన్ని ప్రకటించే వారిగా దేవుని దేవుని యొక్క సువార్త భారం మన మీద ఉందని గ్రహించి మన మనం పట్ మన చుట్టూ ఉన్నటువంటి మరి ఇలాంటి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించాలని, ఇంకను సువార్త మరి భూదిగంతములకు ప్రచ ప్రచురింపబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ ఆ రీతిగా సువార్త ప్రకటనలో నీవు కూడా బాగా భాగము మరి పంచుకునవలనని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలనైనా. ఈ ఉదయకాలమున మీరు మాతో మాట్లాడారు. అయ్యా, మీరు మాట్లాడినటువంటి మాటలలో మరి తెస్సలోనిక సంఘము, మరి ఏథెన్సు పట్టణము మరి ఏ రీతిగా నైనా నీ నీలో నిలిచి ఉండలేదు. ప్రభువా, నీ వాక్యములను నీ సేవకుడు మోసుకుని వెళితే సత్యవాక్కును వారు అనుసరించకుండా నానా నైనా తెలియబడినటువంటి వాటిని ఆరాధిస్తూ వారు ఎంత అజ్ఞానములో మూర్ఖములో ఉన్నారో తెలియచేశారు. అట్లాంటి వారికి నీ వాక్యమును ప్రకటించగా సత్యవాక్యమును నాయన సరిగా ప్రకటించినందుకు నాయన వారు అపహాస్యం చేశారు. నాయన, ఇదిగో నీ వాక్యము వారి నాయన వారి కాళ్ళ దగ్గరికి వెళితే దానిని త్రోసిపుచ్చేవారిగా ఉన్నారు. ఈ లోకంలో అనేక మంది ఇంకనూ ఉన్నారు నాయన. అలాంటి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ అంతటా అందరూ మారు మనసు పొందాలని మీ కోరికను అయా ఇదిగో తండ్రి నీ సేవకుల ద్వారా మీరు తీర్చుకున్నామని, అయా ఇంకనూ నైనా నీ యందు విశ్వాసముంచని జనాంగమును మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. వారి ఆత్మలను రక్షించండి. వారు తెలియబడిన వాటిని ఆరాధిస్తూ వారి జీవితాన్ని వ్యర్థపరచుకుంటూ ఉన్నారు. వారిలో ఉన్న అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని, మరి ఆచారమును తీసివేసి సత్యమును జీవమును అయినటువంటి నీ నామాన్ని అంగీకరించి నాయన నీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.